ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
స్వల్పకాలిక వ్యయ బిల్లుకు ఆమోదం లభించకపోవడంతో దాదాపు ఏడేళ్ల తరువాత అమెరికా ప్రభుత్వం షట్డౌన్ను ఎదుర్కొంటోంది. అర్ధరాత్రి గడువుకు ముందే ఈ బిల్లును సెనెట్ ఆమోదించకపోవడంతో అమెరికా ప్రభుత్వం షట్డౌన్లోకి వెళ్లింది. అమెరికా కాలమానం ప్రకారం బుధవారం మొదలు కాగానే ఈ ప్రక్రియ ప్రారంభమైంది. షట్డౌన్ కారణంగా అత్యవసరం కాని సేవల కార్యకలాపాలు నిలిచిపోతున్నాయి. యుఎస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్పై ప్రభావం పడనుంది.
డొనాల్డ్ ట్రంప్ సారథ్యంలోని రిపబ్లికన్ ప్రభుత్వానికి మరో 7 వారాలకు సరిపడా నిధులను కేటాయించేందుకు ఉద్దేశించిన బిల్లుకు చుక్కెదురైంది. బిల్లు అమలుపై అమెరికా సెనెట్లో నిర్వహించిన ఓటింగ్లో అధికార రిపబ్లికన్ పార్టీ మెజారిటీని సాధించలేకపోయింది. ఈ బిల్లు ఆమోదానికి సెనెట్లో రిపబ్లికన్ పార్టీ తప్పకుండా 60 ఓట్లు సాధించాలి. కానీ తాజాగా సెనెట్లో నిర్వహించిన ఓటింగ్లో రిపబ్లికన్ పార్టీ 55, విపక్ష డెమోక్రటిక్ పార్టీ 45 ఓట్లు సాధించాయి. ఈ రెండు పార్టీలు సమన్వయం చేసుకుంటేనే ట్రంప్ సర్కారుకు నిధుల కేటాయింపుతో ముడిపడిన బిల్లు ఆమోదానికి మార్గం సుగమమవుతుంది. ఈ బిల్లులోని ప్రతిపాదనలపై ఇరు పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. ఫలితంగా అది ఆమోదం పొందక అమెరికాలో షట్డౌన్ మొదలైంది. అమెరికా కాలమానం ప్రకారం బుధవారం మొదలు కాగానే, అంటే భారత కాలమానం ప్రకారం బుధవారం ఉదయం 9:30 ఈ ప్రక్రియ ప్రారంభమైంది. బలమైన ఆరోగ్య సంరక్షణ సంబంధిత ప్రయోజనాలను డెమోక్రాట్లు డిమాండ్ చేస్తున్నారు. దీనికి రిపబ్లికన్ ప్రభుత్వం వ్యతిరేకంగా ఉంది. ఈ నేపథ్యంలో తమ డిమాండ్లు నెరవేర్చని కారణంగా స్టాప్ గ్యాప్ ఫండింగ్ బిల్లును డెమోక్రాట్లు అడ్డుకోవడంతో ఈ షట్డౌన్ మొదలైంది. షట్డౌన్ వల్ల అత్యవసరం కాని సేవల కార్యకలాపాలు నిలిచిపోనున్నాయి. అమెరికాలో లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులపై షట్డౌన్ ప్రతికూల ప్రభావం చూపనుంది. దాదాపు 7,50,000 మందిని పని ప్రదేశంలో రిపోర్ట్ చేయవద్దని చెప్పే అవకాశం ఉంది. మిలిటరీ, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వంటి విభాగాల్లోని లక్షల మంది సిబ్బంది మాత్రం అత్యవసర సేవలు కొనసాగించాల్సి ఉంటుంది. వీరితో సెలవుల్లో కూడా పని చేయించుకుని జీతం ఇవ్వని పరిస్థితి ఉంటుంది. షట్డౌన్ ముగిశాకే వారికి పాత వేతనాల చెల్లింపులు జరగనున్నాయి. కొన్ని కాంట్రాక్టుల్లో ఈ చెల్లింపులకు ఎలాంటి హామీలు ఉండవని తెలుస్తోంది. షట్డౌన్ కారణంగా సోషల్ సెక్యూరిటీ, మెడికేర్ లబ్ధిదారులపై ప్రభావం ఉండదు. వీరికి సంబంధించిన ప్రయోజనాలను కాంగ్రెస్ ప్రత్యేక చట్టం రూపంలో ఆమోదం తెలుపుతుంది. వీటికి వార్షిక చెల్లింపులు అవసరం లేదు. కానీ సోషల్ సెక్యూరిటీ ఆఫీసులు అందించే ప్రయోజనాలు పరిమితంగా ఉంటాయి. నేషనల్ పార్క్ సర్వీసులు మూతపడనున్నాయి. 2013లో వందల కొద్ది పార్కులు, మ్యూజియంలు, ఇతర ప్రదేశాలను మూసివేశారు. ఈ మూసివేత వల్ల వెంటనే ఆర్థిక ప్రభావం పడకపోయినా దీర్ఘకాలంగా కొనసాగితే మాత్రం ఆర్థిక వృద్ధి మందగిస్తుంది. అమెరికాలో ప్రభుత్వం షట్డౌన్ కారణంగా యుఎస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్పై ప్రభావం పడనుంది.
షట్‌డౌన్ వల్ల మార్కెట్లకు అంతరాయం కలగనుంది. 2018లో జరిగిన షట్డౌన్తో పోలిస్తే ఈసారి కాస్త తీవ్రత ఎక్కువగా ఉండొచ్చని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. షట్డౌన్లో ఉన్న ప్రతి వారం ఆర్థిక వృద్ధిలో 0.1 నుంచి 0.2 పాయింట్లు తగ్గొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అమెరికా చట్టసభ సభ్యుల్లో రాజీ సూచనలు కనిపించడం లేదు. అమెరికాలో షట్డౌన్ మొదలైతే ఎంతకాలం కొనసాగుతుందో చెప్పలేని పరిస్థితి ఉంటుంది. 1981 నుంచి అమెరికా ప్రభుత్వం 15 సార్లు మూతపడింది. 2018-19 మధ్య దాదాపు 35 రోజుల పాటు మూతపడగా నాడు ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నారు. అమెరికా చరిత్రలోనే అతి సుదీర్ఘమైన షట్డౌన్ గా చెబుతారు. ఆ సమయంలో 8 లక్షల మంది ఫెడరల్ ఉద్యోగులు జీతం లేకుండా పనిచేయాల్సి వచ్చింది.